Hi friends, welcome to my channel. ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. దర్శన్ శరణ్య కోసం హాస్పిటల్కు వెళ్తాడు. శరణ్య ఇప్పుడే వెళ్ళిపోయిందని చెప్పి హాస్పిటల్ వాళ్ళు చెప్పడంతో దర్శన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. శరణ్య ఇంటికి వెళ్ళకముందే శరణ్య ఎక్కడున్నా కూడా శరణ్యను కారులో ఎక్కించుకోవాలి, లేకపోతే అమ్మకు లేనిపోని అనుమానాలు వస్తాయి అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. సరే, ఇంటికి వెళ్ళటానికైతే ఇక్కడి నుంచి ఒకటే రూట్ ఉంది కాబట్టి ఈ రూట్లో వెళ్ళామనుకో, శరణ్య ఎలాగూ ఆటోలో వెళ్తుంది కాబట్టి శరణ్యను క్యాచ్ చేయొచ్చు అని దర్శన్ మనసులో అనుకొని వెంటనే కార్ స్టార్ట్ చేస్తాడు. కనిపించిన ఆటోలన్నీ కూడా దర్శన్ వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. చ, అప్పుడే ఇంటికి వెళ్ళిపోయిందా, ఒకవేళ అమ్మ అడిగితే ఏం చెప్పాలి అని చెప్పి దర్శన్ ఆలోచిస్తూ అలా కారులో వెళ్తూ ఉంటాడు. సడన్గా ఒక ఆటో ఆగిపోయి కనిపిస్తూ ఉంటుంది. ఆ పక్కనే శరణ్య నుంచొని ఉంటుంది. అమ్మయ్య, ఇక్కడే ఉంది, వెళ్ళిపోలేదు, వెళ్ళిపోయి ఉంటే ఈరోజు అమ్మ చేతుల్లో నేను చచ్చేవాణ్ణి అని దర్శన్ మనసులో అనుకుంటాడు. ఇక దర్శన్ కారుని పక్కకు ఆపి వెంటనే శరణ్య దగ్గరకు వెళ్తాడు. ఏంటండి ఇలా వచ్చారు అని శరణ్య దర్శన్ని చూసి అడుగుతూ ఉంటుంది. అమ్మ నిన్ను తీసుకురమ్మని ఫోన్ చేసింది, అందుకే వచ్చాను, రా వెళ్దాం అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక శరణ్య ఆటో అతనికి డబ్బులు ఇచ్చేసి దర్శన్తో వచ్చి కారు ఎక్కుతుంది. ఇంకా దర్శన్ శరణ్య ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడు శరణ్యను, నీ పైన ప్రేమతో వచ్చాననుకుంటున్నావా? మా అమ్మ చెప్పిందని వచ్చాను, నీ పైన ప్రేమ ఎప్పటికీ కలగదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు శరణ్య బాధపడుతూ ఉంటుంది. అప్పుడే శరణ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శరణ్య ఫోన్ లిఫ్ట్ చేయగానే విశ్వనాథం గీతలు మాట్లాడుతూ ఉంటారు. అమ్మ నాన్న ఎలా ఉన్నారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. మేం బాగానే ఉన్నామే, నువ్వెలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. బాగానే ఉన్నానమ్మా అని శరణ్య చెప్తూ ఉంటుంది. అల్లుడు గారు నీతో మంచిగా ఉంటున్నారా అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు, ఇదిగో నా పక్కనే ఉన్నారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఏది అల్లుడు గారికి ఫోన్ ఇవ్వు అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. ఆయన డ్రైవింగ్లో ఉన్నారు నాన్న అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. సరేలేమ్మా అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటారు. డ్రైవింగ్లో ఉన్నారంటున్నావు, ఎక్కడికి వెళ్ళారమ్మా అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటే, ఊరికే నాన్న అలా షికారుకు తీసుకెళ్ళమని అత్తయ్య గారు చెప్పారు, అందుకే ఆయన బయటికి తీసుకొచ్చారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, సంతోషంగా వెళ్ళి సంతోషంగా రండి, ఉంటాను, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని చెప్పి విశ్వనాథం ఫోన్ కట్ చేస్తాడు. ఇవన్నీ కూడా దర్శన్ వింటూ ఉంటాడు. ఎంత ఈజీగా మీ అమ్మ నాన్నలకు అబద్ధం చెప్పేశావు, అలాగే నా దగ్గర కూడా అబద్ధాలు చెప్పావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. మా అమ్మ నాన్నలు బాధపడతారని అబద్ధం చెప్పానండి, మీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఎందుకు లేదు, ఈ ఇంటికి కోడలవుదామని ఈ ఇంట్లో ఉన్న ఆస్తినంతా కాజేయటం కోసమే కదా నువ్వు మా ఇంటికి కోడలయ్యింది అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఆస్తి పైన, అంతస్తుల పైన, డబ్బు పైన ఎప్పుడు కూడా నాకు వ్యామోహం లేదండి, ప్రేమ ఆప్యాయతలే నాకు కావాలి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఈ మాటలు మా అమ్మకు చెప్పు, నమ్ముతుంది, నేను కాదు అని చెప్పి దర్శన్ అంటాడు.
ఇక మరోవైపు దర్శన్ శరణ్య ఇంకా రాలేదని చెప్పి ఆనంద భైరవి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏంటి ఆనంద ఎదురు చూస్తున్నావు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. దర్శన్ శరణ్య ఇంకా రాలేదక్క అని చెప్పి చెప్తూ ఉంటుంది. కొత్తగా పెళ్ళైంది కదా దర్శన్ బాబు, సరే నేను అలా తిప్పుకుంటూ తీసుకొస్తున్నాడేమోలే అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అది కూడా నిజమే అక్క, కాకపోతే శరణ్యకు ఆరోగ్యం బాగాలేదు కదా అందుకే అలా అంటున్నాను అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. దర్శన్ వాళ్ళేనా అని చెప్పి ఆనంద భైరవి పరిగెత్తుకుంటూ బాల్కనీలోకి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ శరణ్య ఇద్దరు కూడా కారు దిగుతారు. డాక్టర్ ఏమన్నారు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. వన్ నాట్ ఫోర్ ఫీవర్ ఉందంటండి, టెన్షన్ పడకండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. హలో హలో, నీ గురించి నేను టెన్షన్ పట్టమేంటి అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. మీరే కదండి డాక్టర్ ఏమన్నారని అడిగారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. డాక్టర్ ఏమన్నారు అని ఎందుకు అడిగానో తెలుసా? ఇంట్లోకి వెళ్ళగానే మా అమ్మ నన్ను ప్రశ్నలు వేస్తుంది. నేను దిష్టి బొమ్మలా నుంచొని చూస్తుంటే మా అమ్మకు అనుమానం వస్తుంది, అందుకని చెప్పేసి డాక్టర్ ఏమన్నారు అని అడిగాను అని చెప్పి దర్శన్ శరణ్య చేతిలో ఉన్న హాస్పిటల్ ఫైల్ని లాక్కొని ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. ఇదంతా కూడా ఆనంద భైరవి బాల్కనీలో నుంచి చూస్తూ వీళ్ళిద్దరూ సఖ్యతగా లేరనమాట. దర్శన్ పాత జీవితంలోనే గడిపేస్తున్నాడనమాట. సమీర్ అనే గుర్తు చేసుకుంటున్నాడనమాట. శరణ్య నాకు అబద్ధం చెప్పింది, శరణ్య నేను బాధపడతానని చెప్పి అలా చెప్పినట్టుంది అని ఆనంద భైరవి మనసులో అనుకుంటుంది. ఇక ఆనంద భైరవి ఏం తెలియనట్టు దర్శన్ శరణ్యకు ఎదురు వచ్చి, అమ్మ శరణ్య ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. డాక్టర్ గారు ఇంజెక్షన్ వేశారు అత్తయ్య గారు, బాగానే ఉంది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నాన్న దర్శన్, శరణ్యను డాక్టర్ గారికి దగ్గరుండి చూపించావా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. దగ్గరుండి చూపించానమ్మా, వన్ నాట్ ఫోర్ ఫీవర్ ఉందంట, మెడిసిన్స్ రాసిచ్చారు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఆనంద భైరవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దర్శన్ మెడిసిన్స్ని శరణ్య చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మ శరణ్య ఇలా కూర్చో, జ్యూస్ తీసుకొస్తాను అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం వద్దు అత్తయ్య గారు, చాలా నీరసంగా ఉంది, కాసేపు రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. జ్యూస్ తాగి వెళ్ళి రెస్ట్ తీసుకో శరణ్య, జ్యోతి జ్యూస్ తీసుకురా శరణ్యకు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక్కడే కూర్చొని జ్యూస్ తాగేసి బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకో శరణ్య అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి దర్శన్ దగ్గరకు వెళ్తుంది. దర్శన్ ఏంట్రా అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా బాగానే ఉన్నాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. రాత్రి ఎందుకు తాగొచ్చావు దర్శన్, తాగాల్సిన అవసరం నీకేంటి అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అమ్మా అది అది అని దర్శన్ అంటూ ఉంటాడు. నీ మనసులో ఉన్నది ఏంటో చెప్పు, నీ అపోహలు అనుమానాలు నేను తొలగిస్తాను అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. అమ్మా అమ్మా నా ప్రాణ స్నేహితురాలు షమీర చనిపోయిందంటమ్మా, ఆ విషయం శరణ్యకు తెలిసి కూడా నాకు చెప్పలేదు, అందుకే ఆ ప్రెస్టేషన్లో తాగేశాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. షమీర చనిపోయిన విషయం శరణ్యను నేనే చెప్పొద్దని చెప్పాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది.
నిజమా అమ్మా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. నిజమే అని చెప్పి ఆనందభైరవి చెప్తుంది. అంటే రాత్రి శరణ్య చెప్పింది అబద్ధం కాదనమాట, అమ్మ చెప్పవద్దంటేనే శరణ్య చెప్పలేదనమాట అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఎందుకు చెప్పొద్దన్నావమ్మా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే ఆ మాయలాడి నిన్ను వల్లో వేసుకొని పెళ్లి చేసుకోవాలనుకుంది, ఎన్నో మోసాలు ఎన్నో కుట్రలు చేసింది. అలాంటి వాళ్ళతో స్నేహం మంచిది కాదని నీకు ఇంతకు ముందే చెప్పాను కదా, అందుకని చెప్పేసి దాని దారిలోకి నువ్వు వెళ్ళకూడదని, అది చచ్చినట్టు కూడా నీకు చెప్పొద్దని చెప్పాను అని చెప్పి ఆనంద భైరవి దర్శన్కి చెప్తూ ఉంటుంది. షమీరను నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావమ్మా, షమీర చాలా మంచి అమ్మాయి, నన్ను దక్కించుకోవడం కోసమే ఆ మోసాలు కుట్రలు చేసింది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. నిన్ను దక్కించుకోవడం కోసం మోసాలు కుట్రలు చేయాల్సిన అవసరం లేదు దర్శన్, మంచి పనులు చేసి కూడా దక్కించుకోవచ్చు అని ఆనంద చెప్పడంతో దర్శన్ అలానే ఆనంద వైపు చూస్తూ ఉంటాడు. ఇప్పటికైనా సరే నేను అర్థం చేసుకో, శరణ్యతో మంచిగా ఉండు, షమీరను మర్చిపో అని ఆనంద దర్శన్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే శరణ్య బెడ్రూమ్లోకి వస్తుంది. శరణ్యను చూసి దర్శన్ అక్కడి నుంచి గార్డెన్లోకి వెళ్ళి కూర్చొని గార్డెన్లో శరణ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగానే శరణ్య తప్పు లేదా, నేనే శరణ్యను అపార్థం చేసుకుంటున్నానా? సరే ఈ విషయంలో అంటే అమ్మ చెప్పొద్దంది చెప్పలేదు, కానీ నాకు షమీరకు మధ్య ప్రేమ ఉందని తెలిసి కూడా పెళ్ళి ఆపుతానని మాటిచ్చి కూడా నాతో పెళ్లి చేసుకుంది. అలాంటి శరణ్యను నేను ఎలా క్షమించగలను అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే దర్శన్ దగ్గరకు అనన్య వెళ్తుంది. ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. మరిది గారు మీతో మాట్లాడాలి అని అనన్య చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పండి అని చెప్పి దర్శన్ అంటాడు. అనన్యకు నీకు సఖ్యత లేదని నాకు అర్థమవుతుంది, మా చెల్లెలు అనన్య అన్ని విషయాలు నాకు చెప్పింది అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇన్ని విషయాలు చెప్పిన మీ చెల్లెలు నేను ఎందుకు తనతో సఖ్యతగా ఉండట్లేదో చెప్పలేదా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఆ విషయం కూడా చెప్పింది మరిది గారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. మీరు ఎవరో అమ్మాయిని ప్రేమించారంట కదా అని చెప్పి అనన్య దర్శన్ని అడుగుతూ ఉంటుంది. చెప్పిందా? చెప్తుంది. నేను వేరే అమ్మాయిని ప్రేమించాను, నేను ఆ అమ్మాయిని ప్రేమించానని మీ చెల్లెలు శరణ్యకు కూడా చెప్పాను. మీ చెల్లెలు శరణ్యకు నాకు మా అమ్మ వాళ్ళు కుదిర్చిన పెళ్లి చెడగొట్టమని చెప్పాను, కు చెడగొడతానని చెప్పి నాకు మాట ఇచ్చి సైలెంట్గా వచ్చి మండపంలో కూర్చుంది, నమ్మక ద్రోహం చేసింది. అందుకే మీ చెల్లెలకు నాకు మధ్య ఎలాంటి సంతోషం లేదు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. కొత్తగా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండనప్పుడు కలిసి ఉండటం ఎందుకు మరిది గారు, విడాకులు తీసుకోండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. దర్శన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి పైనుంచి అనన్య దర్శన్కి చెప్తున్న మాటలను వింటూ ఉంటుంది. వీళ్ళిద్దరికీ పుల్లలు పెడుతుంది నువ్వు అన్నమాట, నీ అంతు తేలుస్తాను అని చెప్పి ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును మరిది గారు, నేను చెప్పింది కరెక్టే, సంతోషంగా ఉండనప్పుడు ఇద్దరు బాధపడటం ఎందుకు? అక్కడ నా చెల్లెలు బాధపడుతుంది, ఇక్కడ మీరు బాధపడుతున్నారు, అందుకే విడాకులు తీసుకోండి అని చెప్పి అనన్య దర్శన్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక అనన్య బెడ్రూమ్లోకి వెళ్ళి వెంటనే కాంచనకు ఫోన్ చేస్తుంది. అమ్మ, నీకు ఒక గుడ్ న్యూస్, దర్శన్కి శరణ్యకు విడాకులు తీసుకోమని సలహా ఇచ్చేశాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏమన్నారే వాళ్ళు అని కాంచన అడుగుతూ ఉంటుంది. దర్శన్ ఆలోచనలో పడ్డాడు. దర్శన్ శరణ్యకు విడాకులు ఇచ్చేశాడనుకో, నేను అనుకున్న పని అయినట్టే అని చెప్పి అనన్య కాంచనతో చెప్తూ ఉంటే ఆనంద భైరవి వచ్చి అనన్య మాట్లాడుతున్న మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది. వెంటనే డోర్ సౌండ్ చేస్తుంది. ఇక దాంతో అనన్య టెన్షన్ పడుతూ లేచి నుంచుంటుంది. ఆనంద భైరవి కోపంతో అనన్య చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.